Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను స్థాపత్యవాది శ్రీనుకుమార్ని. ప్రస్తుతం నేను తెలంగాణలోని మన హైదరాబాద్ నుంచి కర్నూలు వెళ్ళేటటువంటి హైవేకి బాలానగర్ అనే ఊరు ఉంటుందన్నమాట. ఆ బాలానగర్ ఊళ్ళో మా శిష్యులు, ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు Mahesh గారికి సంబంధించినటువంటి ఇంటి దగ్గర ఉన్నాము. ఇక్కడ ఒక ఈ వీడియో ద్వారా ఒక నివృత్తి నేను క్లియర్ చేస్తాను. అదేంటంటే ఇక్కడ రెండు వీధులు ఉన్నాయి, పశ్చిమ వీధి ఉంది, దక్షిణ వీధి ఉంది. మనకి చాలా మందికి ఏంటంటే రెండు వీధులు ఉన్నప్పుడు, తూర్పు ఉత్తరాలు ఉన్నప్పుడు తూర్పు మంచిదనో సెకండ్ ప్రయారిటీ ఉత్తమను, లేదంటే దక్షిణము పశ్చిమం ఉన్నప్పుడు పశ్చిమం ఫస్ట్ ప్రయారిటీ సింహద్వారం, దక్షిణం సెకండ్ ప్రయారిటీ, ఇలాగే నార్త్ వెస్ట్ కార్నర్ రెండు రోజులు ఉందనుకోండి నార్త్ ప్రయారిటీ ఇస్తారు. ఏంటంటే దిక్కులకి ఉచ్చనిచ్చాలని చెప్పి మంచి చెడులకి పెద్ద ఆయన స్వర్గస్థుడు గౌరీ తిరుపతి రెడ్డి గారు, లేదా వారి గురువు రామారావు గారు, వీరంతా ఒక సాహిత్యాన్ని మన తెలంగాణ ఆంధ్ర తెలుగు మాట్లాడే సొసైటీస్లో అసలు ఉచ్చనీచాలు మంచి చెడ్డ ఏది ఉండదండి. దేనికదే మంచిది, దేనికదే చెడ్డదేది అనేది ఏమీ లేదు. అక్కడ భూ భౌగోళికమైనటువంటి పరిస్థితులను బట్టి, అక్కడ ఉన్నటువంటి రోడ్డు వెడల్పును బట్టి మనము ద్వార నిర్ణయం అనేది చేయాలి. Mahesh గారిది వచ్చినప్పుడు ఆ వీధులను బట్టి అది ఆగ్నేయ ప్రాచీ తిరిగిందా లేదా ఆ ఈస ప్రాచీ తిరిగిందా అనే లెక్కలు వేసినప్పుడు దక్షిణం తీసుకునేటప్పుడు ఈస ప్రాచీ తిరిగినట్టు మేము కనుక్కున్నాం. అందువల్ల అట్ the same time దక్షిణం కూడా పారు పెద్దదిగా ఉండడం వల్ల డిజైన్ చేయడానికి అద్భుతంగా ఉంటుంది అనమాట. ఆ రకంగా ఇక్కడ మనం ఏం చేసామంటే దక్షిణ సింహద్వారం అనే దాన్ని ఎంచుకొని దక్షిణ సింహద్వారం దక్షిణం యోని వచ్చే విధంగా ఆయాన్ని కట్టి, ఆయాన్ని కట్టిన దాన్ని మనము దక్షిణంలో సిక్స్త్ పాద అలా సింహద్వారం పెట్టి చేసినటువంటి డిజైన్. ఈ యొక్క డిజైన్లో చక్కగా ఎంత ఎస్ఎఫ్టీ వచ్చింది సార్ మొత్తం? Seventeen hundred S F T. చక్కగా అలాగా మూడు అంతస్తులు పైన పెంట్ హౌస్తో పార్కింగ్తో లిఫ్ట్తో అవసరమైతే మార్చుకోవడానికి రెండు షాపులు గ్రౌండ్లో రెండు షాపులుగా డివైడ్ చేసేటట్టు, లేదా ఒక సింగిల్ బెడ్రూమ్ ఉండే విధంగా ఫంక్షనల్గా ఎవరికి ఎవరికి ఇబ్బంది లేకుండా ఏ పోర్షన్ వాళ్ళు ఆ పోర్షన్ వాడేటట్టు ఒక రెండు కార్లు పెట్టి వచ్చినట్టు. ఒకసారి గ్రౌండ్.